ధనుసు రాశి వారికి జ్యేష్ఠమాస బహుళాష్టమి అమావాస్య తిథి ఎందున ఎలాంటి విధి విధానాన్ని పాటించడం వలన జాతక చక్రంలో ఉండబడినటువంటి అర్ధాష్టమ శని దోషం తొలగించుకొని ఐశ్వర్యం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా మూలా నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1 పాదం కలిపితే ధనుసు రాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. వీరికి తృతీయంలో రాహు ఉండడం వలన అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో, బంధుమిత్రు సన్నిహితులతో, పై అధికారులతో, సహ ఉద్యోగస్తులతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసే వారందరితో ఎంతో జాగ్రత్తగా ఉండి తీరాలి. లేకపోతే మీ సేవలు వారు తీసుకొని జీతం ఇచ్చేటువంటి సమయంలో కానీ, లాభాలు పంచిచ్చే సమయంలో కానీ మీ ఎదుగుదలను ఓరవలేక మీకు లేని ఒక అపవాదును అంటగట్టి నిద్రలేని రాత్రులు గడిపించేలాగా మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా అంటే క్షోభకు గురి చేసే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక వీలైనంత వరకు మాటకు మాట ఎదురు సమాధానం కాకుండా కాలాన్ని నెట్టుకుపోయే ప్రయత్నం చేయండి. వీటన్నిటిని అధిగమించే ప్రయత్నం చేయొచ్చు. అర్ధాష్టమ శని కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథి అందున వీలైనంత వరకు దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వీలైతే ఇంట్లో కూష్మాండ దీపాన్ని పెట్టి కాళభైరవ స్వామిని స్మరణ చేసి కాకికి ఆహారాన్ని ఏర్పాటు చేసి కుక్కకు ఆహారాన్ని ఏర్పాటు చేసి మద్యాన్ని పోయగలిగినట్లయితే, సురాపానాన్ని అవి స్వీకరించగలిగినట్లయితే సకల గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పి కూడా మీరు గమనించాలి. అలాగనే పంచమ స్థానంలో శుక్ర భగవానుడు ఉండడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, వివాహమైన వారికి సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, వస్త్రాలు, బంగారు ఆభరణాలు, షేర్లు, క్రయ విక్రయాలు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని మీకు సొంతం చేయబోతాయి. సప్తమంలో ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, స్వక్షత్రకారకుడు దేవగురు బృహస్పతి కూడా అక్కడే ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య అవసరం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అవసరం. పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలలో ఓపిక పట్టుదల ఉండడం వలన మీరు ప్రమోషన్స్, రాజయోగము, రాజసన్మానము, ఐశ్వర్యము మీ యొక్క సొంతం కాబోతుంది. అదే కాకుండా భాగ్యస్థానంలో కూడా కుజుడు ఉండడం వలన ఇది ఒక యోగం. భార్య చేత భర్త, భర్త చేత భార్య మాటకు మాట ఎదురు సమాధానం కాకుండా గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోండి. ఐశ్వర్యానికి ఆనందానికి దగ్గరగా ఉండండి. అద్భుతమైన జీవితాన్ని పొందే మానవ ప్రయత్నం చేయండి. కనుక ఇలాంటి కాల సమయంలో కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము ధనుసు రాశి వారికి మనశ్శాంతిని, ఆత్మతృప్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని చెప్పి కూడా మీరు గమనించాలి.